నమస్తే, welcome to A N N news. ఈరోజు మన స్టూడియోలో సీనియర్ జర్నలిస్ట్ విశ్లేషకులు Bharadwaja గారు ఉన్నారు. Bharadwaja Bharadwaja గారితో ఈ మధ్యకాలంలో రాజమౌళి, డైరెక్టర్ రాజమౌళి ఒక సినిమా ఫంక్షన్లో చేసిన వ్యాఖ్యలు, తర్వాత వచ్చిన స్పందన, దీని గురించిన చర్చ చేద్దాం Bharadwaja గారితో. నమస్తే అండి.
నమస్తే.
ఈ మధ్య వారణాసి అనే సినిమా ఫంక్షన్లో రాజమౌళి మాట్లాడిన మాటలు దేవుని గురించి, ఆ తర్వాత ఆయన మీద ట్రోలింగ్, దీనికి సంబంధించి మీ అభిప్రాయం ఏంటి? అసలు రాజమౌళి కావాలని మాట్లాడా? ట్రోలింగ్ చేసేవాళ్ళు ఆయన నిజంగానే ట్రోలింగ్ చేస్తున్నారా? దాని వెనక ఏంటని ఏమైనా ఉందా?
అంటే నేను చాలా సందర్భాల్లో చెప్పాను, ఇది రాజమౌళి భుజం మీద తుపాకీ పెట్టి ఈ దేశంలో హిందుత్వ వ్యతిరేకుల్ని టార్గెట్ చేసి చితక్కొట్టడం అనేది కార్యక్రమంగా మొదలుపెట్టారు వాళ్ళు. రాజమౌళి కూడా దీనికి సహకారం అందిస్తున్నట్లుగానే నేను భావిస్తున్నాను. అంటే ఆయన ఎలా చూస్తున్నాడంటే ఈ విషయాన్ని, ఇది మన సినిమాకు ఒక ప్రచారాస్త్రంగా కూడా పనికొస్తుంది, జనాలు రోజు మాట్లాడుకుంటారు మన గురించి, మన సినిమా గురించి అనే ఉద్దేశం చొప్పున వదిలేస్తున్నాడు ఆయన. కానీ వీళ్ళందరూ వెళ్ళి సీరియస్గా ఆయన్ని కూర్చోబెట్టి మీరు సారీ చెప్పి తీరవలను అంటే ఇమ్మీడియట్గా ప్రెస్ మీట్ పెట్టి చెప్తాడు ఆయన. ఢిల్లీ నుంచి ఎవరైనా ఫోన్ చేయించినా చాలా క్లియర్గా ఆయన ప్రెస్ మీట్ పెట్టి, కావాలంటే ఒక ఆంజనేయ స్వామి విగ్రహాన్ని అక్కడ పెట్టి ఆ విగ్రహం ముందు మోకరిల్లి మరీ సారీ చెప్పమన్నా చెప్పడానికి ఆయన ఏం పెద్దగా వెనుకాడే మనిషి కాదు. ఆయనకు కావాల్సింది మార్కెట్. మార్కెట్టు, తన సినిమాని జనంలోకి పంపు చేయటము, ఇదే కార్యక్రమం. ఆయనకి మార్కెటే దేవుడు, ఆంజనేయ స్వామి కాదు. ఆంజనేయ స్వామి దేవుడు వారి తండ్రి గారికి, వారి సతీమణికి, అంతే తప్ప రాజమౌళి మా మార్కెట్ భక్తుడు. మిగిలిన గొడవలతో ఆయనకు సంబంధం లేదు. మార్కెట్కి ఉపయోగపడుతుంది అనుకుంటే దేన్నైనా ఆయన మార్కెట్ కోసం వాడుకోవడానికి సిద్ధం. అంటే ఆయన దేవుడి కోసం, ఆయన నమ్మిన దేవుడి కోసం ఆయన ఎవరిని, ఆంజనేయ స్వామిని కాదు ఇంకా దేన్నైనా తీసుకెళ్ళి వాడుకోగలిగినటువంటి సమర్థత ఉంది. గతంలో ఇలాగే ఒక వివాదాన్ని మగధీర సినిమా అప్పుడు కూడా రేపారు. అంటే పబ్లిసిటీ స్టంట్లో భాగమే. ఆ సినిమాలో ఒక డ్యూయట్లో ఏం పిల్లడో వెళ్దాం వస్తావా అనే బిట్టుని హీరోయిన్ వైపు నుంచి హీరోతో అన్నట్టుగా వాడారు. అది ఉద్యమ పాట. ఒక ఉద్యమ పాటను అలా వాడటం తప్పు అని చెప్పి వంగపండు ప్రసాదరావు ఆ రోజుల్లో ఆయన ఉన్నాడు, ఆయన అభ్యంతరం తెలియజేశాడు, ఆయన రాసిన పాట.
ఆయన రాసిన పాట.
అయితే ఆ సందర్భంగా వాళ్ళు ఒక మాట చెప్పేసి దాన్ని క్లోజ్ చేసే అవకాశం ఉండింది. అంటే వంగపండు ప్రసాదరావు గారు కూడా దాన్ని ఒక జానపద గీతం నుంచి తీసుకున్నాడు. ఏం పిల్లో భిలాయి వస్తావా అనేటువంటి పాటని ప్రేరణగా తీసుకుని ఈయన ఉద్యమానికి రమ్మని పిలుస్తూ ఆ ఆ ట్యూన్ని వాడుకున్నాడు. మేం ఇలా వాడుకున్నామని చెప్పేసి వంగపండు ప్రసాదరావు గారిని పిలిచి కన్విన్స్ చేసి ఆ వివాదాన్ని ముగించే అవకాశం ఉన్నప్పటికీ థియేటర్ థియేటర్లోనూ జనాలు గొడవ చేసే వాతావరణాన్ని క్రియేట్ చేసి దీని గురించి జనాలు విపరీతంగా మాట్లాడుకున్న తర్వాత, ఇక చాలు అనుకున్న తర్వాత అల్లు అరవింద్ గారు వంగపండు ప్రసాదరావు గారిని వారి ఆఫీస్కి పిలిచి విషయాన్ని సాల్వ్ చేశాడు. ఇది ముందే ఎందుకు చేయలేదు అనుకున్నారు చాలామంది. చెయ్యరు. ఇది వ్యూహాత్మకం. సినిమా గురించి జనాలు విపరీతంగా మాట్లాడుకోవాలి. మాట్లాడుకోవటం, తెగాల్సిన టికెట్లు తెగాయి అనుకున్న తర్వాత అప్పుడు సెటిల్మెంట్కి వస్తారు. అందులో భాగంగానే బండి సంజయ్ గారి ముందుకు ఈ వివాదం మాట్లాడారు ఎవరో. అంటే రాజమౌళి గారు అలా మాట్లాడారు కదా, మీరు ఎలా స్పందిస్తారు అంటే మేము రాజమౌళి గారి మీద ఏమీ మాట్లాడమని చెప్పాడు ఆయన. ఎందుకు మాట్లాడరు అంటే వారి తండ్రి గారికి రాజ్యసభ టికెట్ రాజ్యసభలో కూర్చోబెట్టింది వీళ్ళే. ఈయన వలన వాళ్ళకి చాలా పనులు అవుతాయి. గోల్వాల్కర్ జీవితాన్ని సినిమాగా తీయాలనేటువంటి ఒక కార్యక్రమంలో ఉన్నాడు ఆయన. ఎవరు? విజయేంద్ర ప్రసాద్ ఉన్నారు. వారి స్క్రిప్ట్ చదివి నాకు కన్నీరు వచ్చినాయని ఒక అమెరికా పత్రిక ఇచ్చిన ఇంటర్వ్యూలో రాజమౌళి చెప్పాడు. ఇవన్నీ వాళ్ళ మనసుల్లో ఉన్నాయి. అయితే నిజానికి వాళ్ళు కూడా మార్కెట్ మనుషులే. భారతీయ జనతా పార్టీకి దేవుడి మీద నమ్మకము లేదు, గౌరవము లేదు. దేవుడు మనకి ఎలా ఉపయోగపడతాడు, మతం ఎలా ఉపయోగపడుతుంది అనేదే ప్రోగ్రాం. ఆ రోజున అద్వానీ గారు ఏకాత్మతా యజ్ఞము అనే పేరుతో చేసింది కూడా ఓట్లను కన్సాలిడేట్ చేసుకోవటం కోసమే. అప్పటి వరకు వాళ్ళు ఒక ప్రత్యేకమైనటువంటి కార్యక్రమం చేశారు. అంటే కాంగ్రెస్ పార్టీని దెబ్బ కొట్టడానికి మనం ఏం చేయాలి అనుకున్నప్పుడు కాంగ్రెస్ పార్టీ తరహాలోనే మనం కూడా నెమ్మదిగా జనాల్లో మెర్జ్ అవ్వాలి అనే దీంతో వాళ్ళు దేశంలో ఉన్నటువంటి కాంగ్రెసేతర పక్షాలన్నింటినీ ఒక తాటి మీదకు తీసుకొచ్చి, ఇంక్లూడింగ్ సిపిఎం తీసుకొచ్చి జనతా అనేటువంటి ఒక ప్రయోగం చేశారు. డెబ్బై ఏళ్ళు జనతా ప్రయోగం వెనకాల ప్రధాన చోదక శక్తి జనసంఘే. ఆ తర్వాత నెమ్మదిగా వీళ్ళ తత్వాలు అర్థమై ఒక్కొక్కళ్ళు దాని నుంచి పక్కకి జరిగి వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన తర్వాత వీళ్ళు భారతీయ జనతా పార్టీగా మారి ఈ ప్రయోగం విఫలమైంది కాబట్టి మనం ఈ పద్ధతిలో వెళ్ళొద్దు, కాంగ్రెస్ ధోరణిలో మనం ఏదో ప్రయత్నం చేసాం, ఇది కరెక్ట్ కాదు, ఇది మన మనం ఎక్కడో చోట ఎక్స్పోజ్ అయిపోతాం, మన వదిలి జనాలు వెళ్ళిపోతారు, కాబట్టి ఈ పద్ధతి వద్దు, మనం మన ఓట్లని మనం కన్సాలిడేట్ చేసుకుని మన ఓట్ బ్యాంక్ని మనమే క్రియేట్ చేసుకుని ఈ దేశాన్ని మన కంట్రోల్లోకి తెచ్చుకోవాలి, దానికి ఏం చేయాలో ఆలోచించాలి అని తమిళనాడులో మీనాక్షిపురం అనేటువంటి ఊరు అహ్మద్ నగర్గా మారింది. అది ఒక దళిత వాడ. అక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ ఇస్లాంలో కన్వర్ట్ అయ్యి అహ్మద్ నగర్గా మార్చారు. దాన్ని పట్టుకొని ఏకాత్మతా యజ్ఞం అని చెప్పి ఒక కార్యక్రమం పెట్టి ఆయన ఊరూరు తిరిగి గంగా జలాన్ని జనాలకి పోసి హిందూ మతం ప్రమాదంలో ఉంది, ఇస్లాం నుంచి తీవ్రమైన పెను ప్రమాదం ఉంది కాబట్టి మనం కన్సాలిడేట్ అవ్వాలి, రాజకీయ అధికారం మనం సాధించాలి అని ఊరూరా చెప్పి హిందుత్వాన్ని రెచ్చగొట్టి పర్టికులర్గా ఒక మతానికి వ్యతిరేకంగా ఇంకొక మతాన్ని మోహరించటం అనే కార్యక్రమాన్ని వ్యూహాత్మకంగా చేసి ప్రతి పల్లె తిరిగాడు ఆయన. అది ఆ కార్యక్రమం ఆ కార్యక్రమం వాళ్ళ రాజకీయ లక్ష్యాలు సాధించటం కోసం మతాన్ని ఎలా వాడుకోవాలి అనే కార్యక్రమానికి అది అంకురార్పణ. అదే మార్కెట్ స్ట్రాటజీ. అదే స్ట్రాటజీని ఇప్పుడు రాజమౌళి గారు ఎవరైనా వాడుతున్నారు.
అంటే ఇప్పుడు ఈ నాస్తికుడు అని చెప్తున్నాడు రాజమౌళి. ఇప్పుడు నాస్తికులం అని చెప్పి దేవుణ్ణి నమ్మని వాళ్ళు దేవుణ్ణి వాడుకోవడం అనేది ఇప్పుడు నా రాజమౌళి కావచ్చు, అంతకుముందు ఈ బీజేపీ ఆర్ఎస్ఎస్కు ప్రథమ ప్రథముడు ఆద్యుడు ఆది గురువు ఎవరైనా పేరు సావర్కర్, సావర్కర్ కూడా నాస్తికుడినే అని ప్రకటించుకున్నాడు.
ఆదిగురు ఆదిగురు సావర్కర్. అవును, నాస్తికుడిననే
ఆయన మత రాజకీయాలు చేశాడు. అసలు దీన్ని
అంటే సావర్కర్ ఆర్గ్యుమెంట్ ఏంటంటే, నాకు దైవం పట్ల ఎటువంటి నమ్మకాలు లేవు అని చెప్పిన వ్యక్తి చాలా స్పష్టంగా ఈ దేశంలో native people native people suffer అవుతున్నారు బయట నుంచి వచ్చిన వాళ్ళ వలన అనేటువంటి అంశాన్ని పైకి లేపి వాళ్ళందరూ హిందువులు అని ఈ నేటివ్ ఇక్కడ ఉన్నటువంటి భౌతికంగా కనిపిస్తున్నటువంటి నాతో ఉన్నటువంటి ప్రజల పట్ల నాకు సానుభూతి ఉంది, వీళ్ళని కన్సాలిడేట్ చేసి వీళ్ళ మీద జులుం చేస్తూ వస్తున్నటువంటి, అంటే వెయ్యి సంవత్సరాల పైన పరిపాలించినటువంటి ఇస్లాం మతం, రెండు వందల సంవత్సరాల పైగా పరిపాలించినటువంటి క్రైస్తవ మతం, ఈ రెండిటికి వ్యతిరేకంగా మనం వీళ్ళని కన్సాలిడేట్ చేయాల్సిన అవసరం ఉంది. నాకు దేవుడితో సంబంధం కాదు, దేవుడు కూడా పట్టించుకొని మనుషుల్ని నేను పట్టించుకుని ఉద్ధరిస్తాను అనే ప్రోగ్రాంలో భాగంగా ఆయన ఒక రాజకీయం మొదలుపెట్టాడు. అదే ఆర్గ్యుమెంట్ ఈ రోజుకి చేస్తున్నారు. నిజానికి మత మార్పిడులు జరిగి ఉంటే వెయ్యి సంవత్సరాలు వాళ్ళు చెప్పిన ఆర్గ్యుమెంట్ ప్రకారమే వెయ్యి సంవత్సరాల పైన నడిచినటువంటి ఇస్లాం పాల పరిపాలన, అలాగే రెండు వందల సంవత్సరాల పైన నడిచినటువంటి క్రైస్తవ రాజ్యం, ఈ దేశంలో ఒక్క హిందువు కూడా మిగిలి ఉండడానికి అవకాశం లేదు. కానీ ఈ క్షణం వరకు కూడా హిందూ మతమే మెజారిటీ మతముగా మనగలగటానికి కారణం ఏమిటి అనేది చూస్తే వాళ్ళు ఏం చేశారు అనేది అర్థమవుతుంది. ఔరంగజేబు కావచ్చు, అక్బర్ కావచ్చు, ఎవరైనా కావచ్చు, రకరకాలుగా చరిత్రని వక్రీకరించి సినిమాలు తీయటము, చరిత్రని వక్రీకరించి మాట్లాడటము, ఇవన్నీ కూడా చేసుకుంటూ వెళ్ళిపోతున్నారు. అంటే ఎవరైతే తమ నాయకుడు అని జనాలు భావిస్తారో వాళ్ళని హైందవీకరించి వాడుకోవటం కూడా చేసేస్తున్నారు వీళ్ళు. అందుకు శివాజీయే అద్భుతమైన ఉదాహరణ. శివాజీ ఆయన ఔరంగజేబుకు వ్యతిరేకి కాదు, వాళ్ళిద్దరి మధ్య మత ఘర్షణ కాదు, వాళ్ళ మధ్య జరిగింది ఆయన దక్కన్ వరకు తన కంట్రోల్లోకి తీసుకోవాలని అనుకున్నాడు,
రెండు రాజ్య రెండు రాజ్యాల మధ్య ఘర్షణ.
ఘర్షణ అంతే. ఈ ప్రయత్నంలో భాగంగా గోల్కొండ నవాబులతో కూడా గొడవపడ్డాడు ఆయన ఔరంగజేబు.
గోల్కొండలో మసీదులు కూల్చాడు ఆయన. ఆ చరిత్ర మర్చిపోతే ఎలాగా ప్రపంచం? గోల్కొండ సంస్థానంలో మసీదులు కూల్చిన చరిత్ర ఔరంగజేబుకు ఉంది. ఇది మసిబూసి మారేడుకాయ చేస్తామంటే ఎలాగ వీళ్ళు? హిందూ దేవాలయాలు మాత్రమే కూల్చాలి కదా ఆయన, వీళ్ళు చెప్పిన బాధ్యతలో ఉండుంటే. ఆయనకు ఆ ప్రోగ్రాం లేదు. ఆయన రాజ్య విస్తరణలో ఉన్నాడు, దక్కన్ వరకు విస్తరించాలి అనుకున్నాడు. ఆ విస్తరణను అడ్డుకున్నటువంటి ప్రతి ఒక్కరితోనూ గొడవ పడ్డాడు ఆయన. అందులో దాదాపు ఏడెనిమిది మంది ముస్లిం రాజులతోనే గొడవ పడ్డాడు ఆయన. ఈ ప్రయాణంలో ఆయనకి శివాజీతో ఒక చిన్న ఘర్షణ జరిగింది, కానీ శివాజీకి ఆయనకి మతపరమైన ఘర్షణ ఏమాత్రమూ లేదు.
ఇప్పుడు రాజమౌళి తీసే సినిమా, ఆయన నాస్తికుడు, తీసే సినిమాలు మ్యాక్సిమం అంటే ఈ మధ్య కాలంలో వస్తున్నాయన్నీ మతపరమైన
హిందుత్వ ప్రమోషనే.
హిందుత్వ ప్రమోషన్.
హిందుత్వ హిందుత్వ వేరు, హిందూ మతం వేరు. ఆ విభజన రేఖని పట్టించుకుని మాట్లాడాల్సిన అవసరం ఉంది. హిందూ మతం ఉదారం ఉదారతత్వంతో కలిసి ఉండేది, ఒక లిబరల్ ఏరియా ఉండేది. ఆ లిబరల్ ఏరియాని వాళ్ళు కావాలని చంపేశారు, వాంటెడ్గా చంపేశారు. లిబరల్ ఐడియాలజీతో ఉన్నటువంటి వాళ్ళందరిలోనూ ఆ ఐడియాలజీ తీసేయటం కోసం వాళ్ళు రోజూ కృషి చేస్తున్నారు ఈ క్షణం వరకు. ఇప్పుడు కూడా ఈ ట్రోల్ గ్యాంగ్స్ అన్నీ దానికే ఉన్నాయి. వాళ్ళు ప్రతి క్షణం హిందూ మతం ప్రమాదంలో ఉంది, హిందూ మతం ప్రమాదంలో ఉంది, ఇదిగో వీడు మాట్లాడుతున్నాడు, అదిగో అతను మాట్లాడుతున్నాడు, ఇదిగో వీడు మాట్లాడుతున్నాడు, ఇలా గొడవ చేస్తారు. ఇప్పుడు నిన్న ఒక యాంకరు తిరుపతి తిరుమల క్యూ లైన్లో ఈ ప్రసాదాల కోసం మేము ముష్టి వాళ్ళం అయిపోయాం అనేదో కామెంట్ చేసింది శివజ్యోతి అనేటువంటి అమ్మాయి.
శివ శివజ్యోతి
చేస్తే అది జస్ట్ ఏదో పిల్లలు మాట్లాడుకున్నారు అని వదిలేసేంత పరిస్థితి. వాళ్ళు నిజానికి భక్తితో కదా అక్కడికి వెళ్ళింది. హైదరాబాద్ నుంచి తిరుమల వెళ్ళారంటే దైవ దర్శనానికి వెళ్ళారు. ఆ సందర్భంగా వాళ్ళల్లో జనరల్గా ఆ ఏజ్ గ్రూప్లో ఉండేటువంటి చిలిపితనంతో వాళ్ళు ఏదో కొన్ని మాటలు మాట్లాడుకున్నారు. అది తప్పేం కాదు. అది తప్పు అని దాడి చేయటం అనేది ఇదివరకు లేదు, హిందూ మతంలో లేదు అది. వాళ్ళు తప్పు చేశారని గొడవ ఎవరు పడుతున్నట్టు హిందుత్వం వాళ్ళు ప్రయోజనం ఉండటం అనేది, రాజకీయ ప్రయోజనము, వ్యాపార ప్రయోజనము కలగలిసి దానికి మతాన్ని వాడుకోవటం అనేది హిందుత్వగా మాట్లాడుకుంటున్నాం మనం. హిందుత్వానికి అభ్యంతరం కానీ హిందూ మతానికి అభ్యంతరం లేదు. వాళ్ళు ఏదో చిన్నపిల్లలు మాట్లాడుకున్నారు, వాళ్ళని కొంచెం ఎప్పుడైనా అవకాశం దొరికితే కూర్చోబెట్టి నాన్న ఇలా కాదు అని చెప్పే పద్ధతే ఉండేది, ఉంది హిందూ మతంలో ఆ పద్ధతి ఉంది. కానీ వీళ్ళు అలా కాదు, చావు కొడతారు మీద పడి.
ఇప్పుడు రాజమౌళి తీసే సినిమాలు అంతకుముందు మీరు ఇంతకుముందు కూడా చెప్పారు, రా త్రిబుల్ ఆర్లో
Triple R triple R cinema చాలా స్పష్టంగా వాళ్ళిద్దరినీ రామాంజనేయులుగా మారుస్తాడు. అది మార్కెట్ స్ట్రాటజీనే చాలా ఓపెన్గా ఆంధ్ర మార్కెట్ కోసం అల్లూరి సీతారామరాజు, తెలంగాణ మార్కెట్ కోసం కొమురం భీము, ఆ రెండు పాత్రలని తీసుకుని జాతీయ మార్కెట్ కోసం రామాంజనేయులుగా మార్చి వాళ్ళిద్దరినీ జూనియర్ ఎన్టీఆర్ భుజాల మీద రామ్ చరణ్ని కూర్చోబెట్టి పరిగె పరిగెట్టించడం అనే సన్నివేశం రామరావణ యుద్ధాన్ని పోలినటువంటి యుద్ధం. అక్కడ రావణ పాత్రలో వాళ్ళు బ్రిటిషర్స్ని చూపిస్తారు. ఇప్పుడు అలాంటి నెరేటివే ఆయన తీయబోతున్నటువంటి సినిమాలో కూడా కల్పిస్తున్నాడు.
వారణాసి.
వారణాసిలో కూడా. వారణాసిలో ఎందుకు మహేష్ బాబు రాముడిగా కనిపిస్తాడు మహేష్ బాబుకే అంటే, మహేష్ బాబు రాముడి అంశ అనేది ప్రపంచానికి ఇంజెక్ట్ చేయటం కోసం జరిగేటువంటి ఆ క్యారెక్టరు రాముడి అంశతో పుట్టింది అనే విషయం జనాలకి స్ఫురించాలి. ఆ క్యారెక్టర్ చాలా సరదాగా మొదలై అలా ఒక సమస్య పరిష్కరించటం కోసం రూట్స్లోకి వెళ్ళే ప్రయాణంలో భాగంగా యుగ సంచారం చేస్తాడు. ఆ యుగ సంచారం చేసినప్పుడు అక్కడి నుంచి ఉంది దీని రూట్స్ అంటే అలా ఆ విలన్ క్యారెక్టర్ పేరు కుంభ అని పెట్టాడు. పృథ్వీరాజ్ సుకుమారన్ చేస్తున్నటువంటి క్యారెక్టర్ పేరు కుంభ. కుంభ నికుంభులు ఎవరు? కుంభకర్ణుడి పిల్లలు. ఆ పేరు ఎందుకు పెట్టాడు? అక్కడ రాముడు ఈ ఇప్పుడు ఆయన ఇచ్చినటువంటి విజువల్ స్టేట్మెంట్లో రాముడు బాణం ఎక్కుపెడుతోంది కుంభకర్ణుడి మీద అని చూపించాడు. కాబట్టి రామాయణంతో లింక్ పెట్టి ఆ వంశాలు ఆ పగలు ఇప్పటికీ కొనసాగుతున్నాయి, ఆ దుర్మార్గం ఇప్పటికీ కొనసాగుతోంది. దీన్ని అర్థం చేసుకుని యుగ సంచారం చేసి ఆయన నిర్మూలన చేస్తాడు. ఇక్కడ ఇంత పెద్ద స్పాన్లో పురాణాలని వాడేసుకుని ఒక కథ తయారు చేసి దీని ద్వారా కొన్ని మూఢనమ్మకాలని అంటే మూఢనమ్మకాలని ప్రమోట్ చేయటం అనే ప్రోగ్రాం చేస్తూ హిందుత్వ వైపుకు జనాల్ని డ్రైవ్ చేయటం అనే కార్యక్రమం ఆ సినిమాలో జరుగుతోంది జరుగుతోంది కాబట్టి భారతీయ జనతా పార్టీ నాయకుడైనటువంటి బండి సంజయ్ గారు ఆయన ప్రతిదానికి ఓవర్గా రియాక్ట్ అయ్యే మనిషి కూడా చాలా సాధారణంగా రాజమౌళి మనవాడే, ఆయన గురించి గొడవ చేయకండి అని చెప్పాడు.
ఇప్పుడు ఆయన బిజినెస్ కోసము దేశాన్ని ప్రమాదకరమైన స్థితిలోకి తీసుకెళ్లే దారిలో ఆయన కూడా నడుస్తున్నట్టే కదా.
దేశాన్ని ప్రమాదకరం అనే మాట వాళ్ళు అంగీకరించడండి. సరే, దేశాన్ని అంటే ఈ దేశంలో ఉన్నటువంటి మెజారిటీ జనాలని, ఇప్పుడు my minority మతాలే కావచ్చు, హిందూ మతానికి వ్యతిరేకంగా ఉన్న వాళ్ళు వ్యతిరేకంగానే వాళ్ళు బ్రాండ్ చేస్తున్నటువంటి వాళ్ళు చాలా పెద్ద సెక్షనే ఉంది అది. అంటే దానిలో ముస్లింలు ఉన్నారు, క్రైస్తవులు ఉన్నారు, సిక్కులు ఉన్నారు, అందరూ ఉన్నారు. హైందవేతరులందరినీ బ్రాండ్ చేసి టెర్రరైజ్ చేస్తున్నారు. టెర్రరైజ్ చేయటం అనేది ప్రోగ్రాం.
టెర్రరైజ్ చేయటం అంటే మెజారిటీ మతంలో ఎప్పుడైతే ఒక ఆందోళన కనిపిస్తుందో, అంటే మతం ప్రమాదంలో ఉంది అని మెజారిటీ మతం ఎప్పుడైతే అనుకుంటుందో అనివార్యంగా మైనారిటీ మతాలన్నీ దాని టార్గెట్లోకి వెళ్ళినట్టుగానే భావించాలి. ఆ భావన ఎవరూ చెప్పకపోయినా వాళ్ళకి స్ఫురిస్తుంది. వాళ్ళు ఇన్సెక్యూరిటీ ఫీల్ అవుతారు, ఫీల్ అవుతున్నారు. ఇప్పుడు దశాబ్దాలుగా ఫీల్ అవుతున్నారు. ఈ దశాబ్దాలుగా ఫీల్ అవుతున్నటువంటి మైనారిటీ ఇప్పుడు నాస్తికత్వం కూడా వాళ్ళ టార్గెట్టే. దేవుడు లేడు అంటే మతానికి కూడా వీడు సరెండర్ కాడు. మతం కార్డు చూపించి కూడా వీడిని సరెండర్ చేసుకోవడం కుదరదు. కాబట్టి హిందూ మతంలో పుట్టినటువంటి నాస్తికులు, నాస్తికత్వాన్ని మాట్లాడుతున్న వాళ్ళని కూడా టార్గెట్ చేసి, నువ్వు హిందూ మతం గురించే ఎందుకు మాట్లాడతావు తెల్లారు లేస్తే, నువ్వు ఇస్లాంలో ఉన్న దుర్మార్గాలు ఎందుకు మాట్లాడవు అని దాడి చేస్తారు. క్రైస్తవంలో ఉన్న దుర్మార్గాలు నీకు కనిపించవా అని మాట్లాడతారు. ఇదొక దారుణం. అంటే ఏ మతంలో పుట్టి పెరుగుతారో ఆ మతంలో ఉన్నటువంటి దుర్మార్గాలు వాళ్ళ అనుభవంలోకి వస్తాయి కాబట్టి వాటినే మాట్లాడతారు ఎవరైనా. క్రైస్తవ నాస్తికులు కూడా ఉన్నారు. ఏటీ కోవూరు గారు క్రైస్తవ నాస్తికుడే కదా, ఆయన క్రైస్తవ మతం మీదే కదా ఆయన దాడంతా చేసింది. ఇస్లాం మతంలో కూడా నాస్తికులు ఉన్నారు. మహమ్మద్ అలీ జిన్నా నాస్తికుడు అని చెప్పుకున్నాడు ఆయన స్వయంగా. ఆయన ముస్లిమా కాదా అనే చర్చలోకి పెడితే వేరే గొడవ, కానీ ఆయన ముస్లిం కాదు, ఆయన తాతగారు మాత్రమే దీనిలోకి మారాడు ఇస్లాంలోకి. ఇలా రకరకాల పద్ధతుల్లో మైనారిటీలని టెర్రరైజ్ చేయటము, హిందూ మతంలో ఉన్నటువంటి నాస్తికుల్ని కూడా బెదిరించటము, ఈ ధోరణి ద్వారా వాళ్ళు వాళ్ళ రాజ్యాన్ని, ఇప్పుడు వాళ్ళ ప్రోగ్రాం ఏంటంటే మా వెనకాల ఇంత శక్తి ఉంది, ఇంతమంది మా వెనకాల ఉన్నారు, మేము ఏది చెబితే ఏది ఫీడ్ చేస్తే అది మాత్రమే కన్జ్యూమ్ చేసేటువంటి సమాజం ఇంత ఉంది మా వెనకాల అని చెప్పి కార్పొరేట్లను పట్టుకొచ్చి ఆ కార్పొరేట్లకు వీళ్ళందరితో ఊడిగం చేయిస్తారు. ఇది ఫాసిజం.
ఇప్పుడు దీనికి సినిమాలు కూడా ఉపయోగపడుతున్నాయి. Rajamouli లాంటివి కావచ్చు,
సినిమాని వాడాలి కదా, సినిమా కళారూపాలు ఏదైనా వాడతారు, పాటలు వాడతారు, ఫేస్బుక్లు వాడతారు, ఏదైనా వాడతారు.
అంటే Rajamouli దానికి ఉపయోగపడుతున్నాడు.
ఉపయోగపడుతున్నాడు కాబట్టే కదా ఆయన భుజాన్ని వేసుకొచ్చాడు. Rajamouli ని ట్రోల్ చేస్తున్న వాళ్ళ ఉద్దేశం ఏమిటి? Rajamouli ని కించపరచడం కాదు. Rajamouli అంతటి వాడినే మేము ఆయన మాట్లాడిన మాటలను ఏ లెవెల్లో తాట తీస్తున్నామో మీకు అర్థమవుతోందా? కాబట్టి మీరెవరైనా నోరు విప్పితే మీరు చచ్చిపోతారు. కాబట్టి ఒళ్ళు దగ్గర పెట్టుకుని ఉండండి, హిందూ మతానికి వ్యతిరేకంగా మాట్లాడకండి, హిందూ దేవీ దేవతలకు వ్యతిరేకంగా మాట్లాడకండి, అలా మాట్లాడిన వాడిని ఎవరిని బతకనివ్వం అని చెప్పడం అని చెప్పడం కోసం Rajamouli ని ఒక సింబల్గా Rajamouli భుజం మీద ఒక బజూకా పెట్టి కాలుస్తున్నారు. ఇది కార్యక్రమం. అందుకనే వాళ్ళ నాయకత్వం స్పందించదు, ట్రోల్ గ్యాంగ్స్ మాత్రమే మాట్లాడతాయి.
వాళ్ళు ట్రోల్ గ్యాంగ్స్ని పెయిడ్ సర్వీస్లో పెట్టుకున్నదే అందుకు. తెల్లారులేస్తే వాళ్ళు హిందూ మతం ప్రమాదంలో ఉంది అనేటువంటి వార్తని ఏదో పద్ధతిలో జనాల్లోకి ఎక్కించాలి. ఎవరు దొరుకుతారా అని వెతుకుతూ ఉండగా అప్పుడు రాజమౌళి, నిన్న శివజ్యోతి వీళ్ళిద్దరిని టార్గెట్ చేసి దాడి చేస్తారు. ఆ అమ్మాయి సారీ చెప్పేస్తారు, ఎవరైనా సారీ చెప్తారు వాళ్ళకి. మేము వెంకటేశ్వర స్వామి దర్శనానికి వెళ్ళారు అని కన్సిడరేషన్ చేయట్లా వాళ్ళని, కుదరదు. నువ్వు మోకరిల్లి దండం పెట్టు, ఆ మోకరిల్లి దండం పెట్టకపోతే నిన్ను చంపేసినా చంపేస్తాం ఏదో రోజు. మీ ఇంట్లో ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామి విగ్రహం సాక్షిగానే నిన్ను చంపేస్తాం అనే లెవెల్లో అమ్మాయి మీద మాట్లాడారు అందరూ. కాబట్టి హిందూ మతం it self చాలా ప్రమాదంలో ఉంది. ఆ ప్రమాదం నుంచి హిందూ మతాన్ని కాపాడుకోవటానికి ఒక కొత్త యువత దానిలో నుంచి బయటకు రావాల్సినటువంటి అవసరం ఉంది ఇప్పుడు.
అంటే వీళ్ళ ద్వారా, ఉన్మాదుల ద్వారా హిందూ మతం ప్రమాదంలో ఉంది, హిందూ మతోన్మాదుల ద్వారా.
డెఫినెట్గా హిందుత్వ హిందుత్వ అనేటువంటి ప్రమాదంలో హిందూ మతం ఉంది. ఈ విషయం హిందూ మతం అర్థం చేసుకుని దీని నుంచి బయటపడకపోతే ఆ మతం కూడా మరణిస్తుంది. కాబట్టి ఆ మతం బతకాలంటే ముందు హిందుత్వ అనేటువంటి ప్రమాదం నుంచి బయటపడాలి. అది మొత్తం ప్రపంచానికి దూరం అయిపోతుంది అనే విషయం వాళ్ళకి అర్థం కావాలి.
ఓకే సార్, thank you అండి. Thank you Bharadwaj గారు, thank you very much.
Thank you.